Hi hello friends, welcome back to my channel Vijay Hani vlogs. Friends, ఈరోజు నేను పీతలు తీసుకున్నాను అనమాట. వీటి క్లీనింగ్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేనైతే ఒక ఐదు పీతలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి రెండు వందల రూపాయలు అనమాట. పీతని పట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే కరుస్తుందనమాట. ఇంకా ఈ పీతకు వచ్చేసి కొండలు అయితే లేవు, అందువల్ల ఈజీగా అయితే చేయొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ అయితే పీతకున్న కాళ్ళు అయితే తీసేసాను, తర్వాత డిప్ప తీసాను, తర్వాత వెనకాలైతే ఇలా ఉంటుందన్నమాట, ఇది కూడా తీసేసుకోవాలి. ఆ నెక్స్ట్ దీంట్లో ఉన్న కొంచెం వేస్ట్ అయితే ఉంటుంది, ఆ వేస్ట్గా ఉన్నాయన్నీ కూడా తీసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ పీతకైతే కుండాలు అయితే ఉన్నాయన్నమాట. అది నా నుండి తప్పించేసుకుందామని చూస్తుంది. పీతను పట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఏమాత్రం అజాగ్రత్తగా పట్టుకున్నా దాని కొండాలతో అయితే కరుస్తుంది. ఆల్రెడీ దాని కొండాలు కదలకుండా మనకి ఇలాగా దారంతో కానీ లేదంటే పురికోస్తో కానీ కట్టేసే ఉంటుందన్నమాట. మనం దాన్ని తీసినప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా కాళ్ళు తీసిన తర్వాత కొండాలను కూడా మనం ఇలాగా విడిచేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ పీతకైతే కొండాలు తీసేసాను, కాళ్ళు తీసేసాను. నెక్స్ట్ అయితే డిప్ అయితే తీస్తాను అనమాట. తర్వాత వెనకాలది కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. ఈ పీతకైతే డిప్ప చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట, కొంచెం గట్టిగా ఉంది. ఇదైతే కొంచెం మనం బలం ఉపయోగిస్తే అదైతే వచ్చేస్తుంది అనమాట. కొన్ని పీతలు అయితే త్వరగానే డిప్ప వదిలేస్తాయి, కానీ ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. ఫ్రెండ్స్, కొండలు అయితే ఉంటాయి కదా, దానికి చివరనైతే కొంచెం ముళ్ళు టైప్లో సూదిగా అయితే ఉంటుంది, దానివల్లే మనల్ని పీత అయితే కరుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ కొండాలను అయితే చాకు సహాయంతో కానీ లేదంటే ఒక రాయి అయితే తీసుకొని ఆ చివరి భాగాన్ని కొట్టేస్తే మనకైతే కూరలో వేసుకున్నప్పుడు ప్రాబ్లం అయితే ఉండదు. ఇంక ఇలా కొండలు కొట్టేసుకున్న తర్వాత మనం ముందుగా అయితే కా పీతకి కాళ్ళు ఉంటాయి కదా, అవి తీసాం కదా, వాటికి గోర్లు అయితే ఉంటాయి చివరి భాగాన, అవి కూడా గోర్లు తీసేసుకోవాలి. పీతల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. అందులో గుడ్డు పీతలు అని చెప్పి ఉంటాయి, అవి అయితే టేస్ట్కి చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను మిగతా అన్ని పీతలు కూడా చేసేసాను. ఈ పీతలను ఇలా చేస్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుంది, సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి, నా కష్టాలు నాయి, నీ కష్టాలు నీయి అనే ఒక సామెత అయితే ఉంది కదా, అదైతే గుర్తొచ్చింది.
పీతలు అనేవి టేస్ట్కి చాలా బాగుంటాయండి. కాకపోతే తినడం వల్ల చాలా వేడి చేస్తుందంట. ఈ పీతలు అమ్మేవాళ్ళు చక్కగా ఈ కొండలైతే పురికొసలతో భలే కట్టేశారండి. లేదంటే మన చేయి కట్ అయిపోద్ది కదా. పీతలు తినడం వల్ల హెల్త్కి కూడా కొన్ని మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయంటండి. కాకపోతే ఇది వేడి చేస్తుంది కదా, అందుకని ఎక్కువగా ఎవరు తినరనమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇందాక నేను పీతలో ఉన్న ఈ వేస్టేజ్ అయితే తీయడం మర్చిపోయాను. ఇప్పుడైతే తీసేసి మంచిగా వాటర్ వేసి క్లీన్ అయితే చేసేసాను అనమాట. పీతకి ఇదంతా కూడా వేస్టేజ్ అండి. ఇదంతా కూడా చాలా మెత్తగా అయితే ఉంది. ఇదంతా తీసేసుకోవాలి నీట్గా. ఈ పీతలు కొంచెం చిన్నగానే ఉన్నాయి కదా, అందుకని నేనైతే రెండు భాగాల కింద అయితే చేయట్లేదు. అదే కొంచెం పెద్దగా ఉంటే రెండు భాగాల కింద చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే వాటర్ వేసేసి నీట్గా అయితే కడిగేసాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ పీత మధ్యలో అయితే ఎల్లోయిష్ కలర్లో సొన అయితే ఉందన్నమాట. అదైతే తక్కువగా ఉంది కదా, అందుకని పీతకే ఉంచేసాను. లేదంటే అది విడిగా తీసుకుని మనం కర్రీ చేసుకున్నప్పుడు వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదండి, పీతలను అయితే క్లీన్ చేస్తాను. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.